తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Junior N T R and Ram Charan triple R cinema పుణ్యమా అని వీళ్ళిద్దరూ పాన్ ఇండియా హీరోలుగా అవతరించారు. అందులో తమ నట విశ్వరూపం చూపించి అందరు మనసులు దోచుకొని ఇండియా వైడ్గా క్రేజ్తో పాటు భారీ మార్కెట్ వాల్యూని సంపాదించారు. అందుకే ఆ ఇద్దరు స్టార్ హీరోలతో సినిమాలు చేసేందుకు పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలతో పాటు స్టార్ డైరెక్టర్లు కూడా ఎగబడుతున్నారు. వారితో సినిమాలు చేస్తే అవి ఖచ్చితంగా పాన్ ఇండియా లెవెల్లో బ్లాక్ బస్టర్ విజయాలు సాధిస్తాయన్న నమ్మకంతో ఫిల్మ్ మేకర్స్ క్యూ కడుతున్నారు. అలాంటి దర్శకుల జాబితాలో కేజీఎఫ్ అండ్ సలార్ సినిమాలతో ఇండియన్ బాక్సాఫీస్ని షేక్ చేసిన prashanth neel కూడా ఉన్నాడు. అవును, తారక్ అండ్ రామ్ చరణ్లతో కలిసి రెండు భారీ ప్రాజెక్టులను రూపొందించేందుకు ఆ డైరెక్టర్ నెవర్ బిఫోర్ ప్లానింగ్లే వేసుకున్నాడు. ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్తో ఒక ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయిన విషయం తెలిసిందే. చాలా కాలం క్రితమే ఈ సినిమా అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. అంతేకాదు, తన బొగ్గు స్టైల్లోనే తారక్కి సంబంధించిన ఒక ఫిరోషియస్ లుక్ని కూడా ఆ డైరెక్టర్ విడుదల చేశాడు. ప్రస్తుతం తాము చేస్తున్న ప్రాజెక్టులు ముగిసిన తర్వాత తమ సినిమాను సెట్స్ మీదకు తీసుకువెళ్లేలాగా తారక్ అండ్ prashanth neel పక్కా ప్రణాళికలు రచించుకున్నారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్ని బట్టి చూస్తే వీరి కాంబోలోని ప్రాజెక్ట్ ప్రారంభం అవ్వడానికి చాలా సమయమే పడుతుందని అనిపిస్తోంది. ఎందుకంటే తారక్ ఇంకా దేవర పార్ట్ టూ షూటింగ్ని కంప్లీట్ చేయాల్సి ఉంది. అటు prashanth neel కూడా సలార్ టూ సినిమా పనుల్లో బిజీగా ఉన్నాడు. అక్కడితో అతను ఆగకుండా కేజీఎఫ్ త్రీ సినిమాని కూడా ప్రారంభించాలని డైరెక్టర్ prashanth neel ప్లానింగ్ చేస్తున్నట్టు టాక్ వినిపిస్తోంది. ఒకవేళ అదే నిజమైతే మాత్రం తారక్ అండ్ prashanth neel ప్రాజెక్ట్ పట్టాలెక్కడానికి మరో రెండేళ్లపైనే సమయం పట్టొచ్చు. అయితే ఇంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ prashanth neel మన రామ్ చరణ్తో ఒక ప్రాజెక్టుకి పక్కా స్కెచ్ వేశాడని వార్తలు వస్తున్నాయి. గతంలో మెగాస్టార్ ఫ్యామిలీని కలిసిన సమయంలోనే ఈ ప్రాజెక్టుకి సంబంధించిన ఒప్పందం ఆ ఇద్దరి మధ్య కుదిరిందని తేలింది. ఆ టైంలో prashanth neel చెప్పిన ఒక స్టోరీ లైన్ ఎంతో ఎగ్జైటింగ్గా అనిపించడంతో ram charan వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలిసింది. దీనిపై ఇంతవరకు అధికారిక ప్రకటన రాలేదు. కానీ చరణ్ అండ్ prashanth neel కాంబోలో ఒక ప్రాజెక్ట్ ఫిక్స్ అయ్యిందనే వాదనలు మాత్రం బలంగానే వినిపిస్తున్నాయి.
ఒకవేళ ఇదే నిజమైతే ram charan కెరీర్లో కూడా ఒక చిరస్థాయిగా నిలిచిపోయే మాస్ సినిమా రాబోతోందని అంచనాలు పెట్టుకోవచ్చు. కాకపోతే ఎన్టీఆర్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యాకే చరణ్ అండ్ prashanth neel కాంబోలోని సినిమా ప్రారంభం కానుందని తెలుస్తోంది. ఈ లెక్కన ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వడానికి చాలా ఎక్కువ సమయమే పడుతుంది. కనీసం మూడు నుంచి నాలుగేళ్లు పట్టొచ్చు. ఏది ఏమైనా కేజీఎఫ్ డైరెక్టర్ prashanth neel పెద్ద పెద్ద ప్లానింగ్లే చేస్తున్నాడు. వరుసబెట్టి స్టార్ హీరోలతోనే సినిమాలు చేస్తున్నాడు. మొదట్లో ప్రభాస్ని లైన్లో పెట్టిన అతను ఇప్పుడు ఎన్టీఆర్తో పాటు రామ్ చరణ్లతో కూడా గ్రీన్ సిగ్నల్ వేయించుకున్నాడు. మరి ఆ ఇద్దరు స్టార్ హీరోలతో అతడు ఎలాంటి సినిమాలు చేస్తాడన్నది వేచి చూడాల్సిందే.
అయిపోయి.